నమస్తే, నేను సిరి. vidadala rajini ఒకప్పుడు తనకు తాను చెప్పుకుంది, నేను chandrababu నాయుడు గారి నాటిన మొక్కను అని. ఆ తర్వాత జగన్ గారు నాటిన గంజాయి మొక్క అయింది. ఆ తర్వాత వైసీపీ నాటిన పైశాచిక మొక్క అయిపోయింది అనమాట. ఇప్పుడు ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో ఈమె చేసిన పైశాచికాలు అంత ఇంత కాదు. లైవ్లో tdp కార్యకర్తల్ని అంటే అక్కడ పోలీసులు హింసిస్తుంటే ఈమె లైవ్లో చూసి ఎంజాయ్ చేసిందని కొన్ని ఫిర్యాదులు అయితే, కొన్ని అంటే షాకింగ్ ఫిర్యాదులు ఈమె పైన అయితే నమోదవుతున్నాయి. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మా సిరి, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే మరి ఒకప్పుడు తనకు తాను చెప్పుకుంది, నేను chandrababu నాయుడు గారు నాటిన తులసి మొక్క అని చెప్పుకుంది. మరి ఆ తర్వాత ఏమైందో, ఆమె జగన్మోహన్ రెడ్డి గారు నాటిన గంజాయి మొక్క అయింది. ఆ తర్వాత ఇప్పుడు వైసీపీ నాటిన పైశాచిక మొక్క అయిపోయింది అనమాట. ఎక్కడైనా కూడా ఆమె వ్యక్తిగత జీవితం ఎలా ఉన్నా కూడా ప్రజల్లోకి వచ్చి ఒక ప్రజా ప్రతినిధిగా, ప్రజా అధికారిగా ఉన్నప్పుడు మంత్రి స్థాయిలో ఉన్న ఈమె ప్రత్యర్థి పార్టీ కార్యకర్తల మీద ఆమె చేస్తున్న ఈ పైశాచికం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అది ఆమె ఎవరైతే ఉన్నారో ఈ vidadala rajini గారు ఫోన్లలో చూస్తూ వాళ్ళని ఇబ్బంది పెడుతుంటే, పోలీసులు ఇబ్బంది పెడుతుంటే ఆ ఆనందపడడాన్ని ఏమనాలి? దీన్ని అసలు ఎలా చూడాలి?
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఆవు చేలో మేస్తే దూడను గట్టున మేయిస్తుంది అనేది ఒక సామెతమ్మ. అట్లాగే ఇవాళ డిప్యూటీ స్పీకర్గా యాదృచ్ఛికంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారు కూడా ఒక ఎంపీగా, వైఎస్ఆర్సీపీగా ఎంపీగా ఉండి ysrcp ప్రభుత్వ హయాంలోనే థర్డ్ డిగ్రీకి గురైన సందర్భం మనం చూసాము. ఆ థర్డ్ డిగ్రీకి గురి అవటం పెద్ద గొప్ప విషయం కాదు. ఎవరైతే సిఐడి పోలీసులు సిఐడి కార్యాలయంలో ఆయన్ని థర్డ్ డిగ్రీకి గురి చేస్తున్నారో ఆ దృశ్యాల్ని వాట్సప్ ద్వారా అప్పుడు ఒక ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి చూపించారు. ఆయన నన్ను కొడుతున్న దృశ్యాలు చూసి ఆనందించాడని ఆ రోజు ఆయన స్వయంగా కూడా ప్రకటించాడు. తర్వాత ఆ విషయాన్ని కోర్టులో కూడా జడ్జి గారి ముందు కూడా, గౌరవ న్యాయమూర్తుల ముందు కూడా చెప్పాడు. ఇప్పుడు ఆ సంఘటనకి ఈ సంఘటనకి పెద్ద తేడా ఏం లేదు, వ్యక్తులు మారారు. అక్కడ ముఖ్యమంత్రి స్థానంలో ఉంటేనేమో ఇక్కడ మంత్రి vidadala rajini ఆ స్థానంలోకి వచ్చింది. రఘురామరాజు స్థానంలో ఉన్న వాళ్ళేమో కొంతమంది ఇప్పుడు tdp చిన్న నాయకులు, కార్యకర్తలు నియోజకవర్గం వాళ్ళు. ఆమె ఇట్లా సొంత నియోజకవర్గంలో ysrcp కార్యకర్తల్ని ఇబ్బందులు పెడుతుంది అన్నది అప్పుడు కూడా ఫిర్యాదులు వచ్చినాయి. అప్పుడు కూడా ఎవరు పట్టించుకోలేదు, ఎందుకంటే ఆమె మొదటి నుంచి ఈ పార్టీలో లేదు. మీరు అన్నట్టు tdp పార్టీలో ఉండి తర్వాత ysrcp పార్టీలోకి వెళ్ళింది. ysrcp పార్టీ శ్రేణులు పెద్దగా ఈమెని ఇష్టపడలా ఫస్ట్లో. ఇష్టపడకపోతే వాళ్ళని బెదిరించి అవసరమైతే పోలీసులతో కేసులు పెట్టి కూడా రకరకాలుగా వేధించింది. ఆ వేధింపులు చివరిదాకా కొనసాగినాయి అనేది ఆ చిలకలూరుపేట నియోజకవర్గంలో ఉన్న ఫిర్యాదు. ఇప్పుడు ఆ గతంలో ఆమె మంత్రిగా ఉన్నప్పుడు లేకపోతే శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు ఎవరు కూడా ఫిర్యాదులు స్వీకరించరు. ఇప్పుడు షర్మిల గారి మీద అతను వర్రే రవీంద్ర రెడ్డి ఎన్ని పోస్టులు పెట్టినా, డాక్టర్ సునీతారెడ్డి మీద పెట్టినా, విజయం గారి మీద పెట్టినా, ఎవరు కేసులు పెట్టినా కూడా కేసులు తీసుకోవాలా.
వర్ర రవీందర్ రెడ్డి
ఇప్పుడు కదా ఆహ్వానిస్తున్నారు, కేసుల్ని తీసుకుంటున్నారు. అట్లాగే vidadala rajini చిలకలూరుపేట నియోజకవర్గాన్ని ఏ రకంగా ఒక ముఖ్యమంత్రి కన్నా ఎక్కువ గ్రిప్ ఉంది ఆమెకి. అంతెందుకు మీకు ఎన్నికల ముందు కూడా ఒక వ్యక్తికి గుంటూరులో సీట్ ఇప్పిస్తానని చెప్పి కొన్ని కోట్లు తీసుకుంటే తర్వాత అతనికి టికెట్ ఇప్పించలేకపోతే ఆ పంచాయతీ సజ్జల రామకృష్ణారెడ్డి కొలువులోకి వస్తే ఆయన కూడా కొంతవరకు ఇప్పించగలిగాడని కొన్ని కోట్లు మాఫీ చేశారు.
టికెట్
ఏ ఖర్చులు అయిపోయినాయనో ఎలక్షన్లకోనో పెట్టేసి మడతేసేసింది. మడతేసినప్పుడు కూడా ఎవరేం చేయలేకపోయారు. ఒక లేడీగా ఉన్నందువల్ల vidadala rajini ఇలాంటి వ్యక్తి ఇలాంటి పైశాచిక ఆనందం పొందుతుందని ఇప్పుడు మీలాంటి ఆడపిల్లలకి ఎవరికైనా అనుమానం వస్తుంది. పైశాచిక ఆనందం పొందటానికి మహిళలకి పురుషులకి ఏం తేడా లేదు. అది వ్యక్తిగతమైనటువంటి స్వభావం. అది పురుషులకైనా ఉండొచ్చు, మహిళలకు కూడా ఉండొచ్చు. అటువంటి కఠోర స్వభావం ఉన్న వ్యక్తి అధికారం నిలబెట్టుకోవటం కోసం ప్రత్యర్థిలో ఉన్న లేకపోతే తన మాట విన్నని ysrcp కార్యకర్తల మీద కూడా ఇప్పుడు, లేకపోతే ఆ రోజున tdp కార్యకర్తల మీద కూడా ysrcp వాళ్ళు కూడా చేసిందని చెప్పారు కొంతమంది. అప్పుడు ఆ ఫిర్యాదులు వచ్చినాయి. ఇప్పుడు అమ్మాయి మీద ఎన్నికల ఫిర్యాదు కూడా ysrcp నాయకులే చేసింది. ysrcp టికెట్ ఇప్పిస్తానే తీసుకుంది. అట్లాగే ప్రత్యర్థికి చెందిన tdp నాయకులనైతే మరీ ఘోరం. ఇప్పుడు టార్చర్ పెట్టించి అవన్నీ నాకు చూపించమంది కదా ఇప్పుడు. కాబట్టి టీవీల్లో అది ఫోన్లో చూపించమంది, చూపించారు, చూసింది.
వీడియోలో
మరి ఆ రోజున tdp కార్యకర్తలు ఎంత మొత్తుకున్నా ఎవరు పోలీసులు నమోదు చేయలే. ఇప్పుడు కంచే శ్రీనివాసరావు గారిని పల్నాడు ఎస్పీకి కొంతమంది కార్యకర్తలు వెళ్ళి జయేంద్ర ఫణికుమార్ అనే ఒక అతను, రామకృష్ణ అన్న పిఏలు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, మినిస్టర్కి సంబంధించిన వాళ్ళని కూడా వాళ్ళు పేర్లతో సహా చెప్తున్నారు. ఇప్పుడు వాటిని అన్నింటినీ కూడా నమోదు చేస్తున్నారు కేసెస్. చేసిన తర్వాత అప్పుడు ఉన్న సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఇవన్నీ కూడా తెలియకుండా ఏం అవ్వవు కదా. పికప్ చేసుకున్నారా లేదా, వీళ్ళని అరెస్ట్ చేశారా, అరెస్ట్కి సంబంధించిన రుజువులు కనపడతాయి కదా. ఇక్కడ అక్కడ కొన్ని విజువల్స్ కూడా దొరుకుతాయి, దొరకకుండా ఏం పోవు, ఇళ్ళ నుంచి పికప్ చేసి తీసుకెళ్ళి. ఇప్పుడు మరి వాళ్ళు ఈ 5 ఏళ్ల నుంచి ఆ మౌనంగా ఆ అవమానాన్ని భరించారు, ఆ చిత్రహింసలను కూడా భరించారు. ఇలాంటి నాయకురాల మీద ఇవాళ అవకాశం వచ్చినప్పుడైనా ఫిర్యాదు చేస్తే గతంలో రాబోయే రోజుల్లో అయినా కూడా ఆమె కొంచెం ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుంటుంది కదా. అంటే ఎప్పుడు మనమే అధికారంలో ఉండము, అధికారంలో ఉన్నప్పుడు కనుక ఇలాంటి దుర్మార్గ పనులు చేస్తే, ఇలాంటి దాష్టికాలు చేస్తే మనం అధికారం కోల్పోయిన తర్వాత మనం కూడా పోలీసుల ముందుకు వెళ్ళాల్సి వస్తుంది, ఈ కేసులను ఎదుర్కోవాల్సి వస్తుంది. వాళ్ళు కూడా మన మీద కూడా కేసులు పెట్టి ఇలాంటి దాష్టికాలు అదే పోలీసులతో చేయించగలుగుతారనేది అర్థమైతే, ఇప్పుడు నేను మిమ్మల్ని కొట్టినప్పుడు నాకు దెబ్బ తెలియదు, మీరు కూడా నన్ను కొట్టినప్పుడు ఆ దెబ్బ నొప్పి ఏంటనేది తెలుస్తుంది. అట్లా ఇవాళ vidadala rajini గతంలో చెప్పిన సూక్తులకి ఇవాళ ఆమె మీద వస్తున్న ఫిర్యాదులకి పోలిక లేదు. అయితే ఒకటి, ఆమె ఆ రోజుల్లో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు అండ చూసుకుని పెట్టలేకపోయింది అనేది ysrcp కార్యకర్తలు చిలకలూరుపేట నియోజకవర్గంలో కూడా ఫిర్యాదులు చేశారు.
అబ్బా!
ఈమె మమ్మల్ని కేర్ చేయటం లేదు, నేను నా స్వశక్తి మీద నేను గెలిచాను, ఆఫ్టర్ ఆల్ మీరు ఎంత ఉంటే ఎంత లేకపోతే ఎంత అనే ఒక ధిక్కార స్వభావంతో పనిచేసిందని కూడా వాళ్ళు చెప్పారు. అయితే ఏంటంటే ఆమెకి అధిష్టానంలో ఉన్న పట్టు ఏ విధంగా పట్టు ఉందని మనం చెప్పలేము, కానీ పట్టు అయితే ఉంది. కాబట్టి ఆ రోజున ysrcp కార్యకర్తలు కూడా తెలుగుదేశం కార్యకర్తలు ఏ విధంగా కుక్కిన పేనులాగా పడున్నారో ysrcp కార్యకర్తలు కూడా అదే పరిస్థితి. ఒక రకంగా ఆమె టికెట్ ఇవ్వద్దని కూడా అన్ని ఫిర్యాదులు వచ్చిన టైంలో ఆమెకి గుంటూరు టికెట్ కూడా ఇచ్చినట్టు నాకు గుర్తుంది.
అవునవును అవును సార్, అవును
కాబట్టి సొంత నియోజకవర్గంలో సొంత పార్టీలోనూ ప్రత్యేక ప్రతిపక్ష పార్టీల్లో వీళ్ళ మీద కూడా ఆమె తన పవర్ని అయితే చూపించింది, అధికారాన్ని పోలీసులను అడ్డం పెట్టుకుని.
చూపించింది.
కాబట్టి గతంలో ఏంటి ఇట్లాంటి ఎవరన్నా ఒక ఫ్యాక్షన్ లీడర్స్ లేకపోతే గతంలో రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన పవర్ఫుల్ ఫ్యామిలీస్ వాళ్ళే చేస్తారనుకున్నాం. ఇప్పుడు ఈమెకేం రాజకీయంగా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, ఆర్థికంగా ఉంటే ఉండొచ్చు.
అవును సార్,
అసలు ఆమె ఒక రకంగా వరంగల్ జిల్లాకు చెందిన ఆమెను కూడా చెబుతున్నారు, తెలంగాణ బిడ్డ అని చెప్తారు అంటారు, నాకు తెలియదు పూర్తిగా, సబ్జెక్టు కరెక్షన్ అయి ఉండొచ్చు.
అవును. అంటే తెలంగాణ బిడ్డని తనే. అవును సార్. కోదాడ, ఇక్కడ కోదాడ నుంచి.
ఇప్పుడు ఎవరెక్కడైనా పోటీ చేయొచ్చు, అది పెద్ద విషయం కాదు, తప్పు ఏం కాదు. ఇప్పుడు అక్కడ వాళ్ళు ఇక్కడ ఎన్నిక అవ్వచ్చు, దానికి వాళ్ళ స్వశక్తి మీద వాళ్ళకి మంచితనం ఉంటే. కానీ ఎక్కడున్నా కూడా ఒక మంచి పద్ధతిగా ప్రవర్తించాలి, పార్లమెంటరీ విలువలు కాపాడుకోవాలి, అంతే తప్ప మనం ఆమె ఎక్కడి నుంచి వచ్చి అక్కడ వచ్చిన దానికి ప్రశ్న కాదు.
Right sir.
మంచితనంతో ఎక్కడున్నా కూడా గౌరవం పొందొచ్చు, తప్పులేదు.
Right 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 sir, right. Thank you so much.
Thank you అమ్మ సిరి, మన వీక్షకులు కూడా నమస్కారం.